సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఖగోళంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖ మీదకు వచ్చినప్పుడు భూమి సూర్యకాంతిని అడ్డుకుంటుంది. ఆ సమయంలో భూమి వెనక వైపున భూమి నీడ ఏర్పడుతుంది. ఆ నీడ మధ్య భాగాన్ని అంబ్రా అని అంటారు. చంద్రగ్రహం పూర్తిగా ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు చంద్రుడు మనకి కనిపించడు. ఈ ఖగోళ ప్రక్రియనే సంపూర్ణ చంద్రగ్రహణం అని అంటాం. ఈ గ్రహణం చంద్రుడు కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండగా రాహుగ్రస్తంగా ఏర్పడుతుంది. చంద్రగ్రహం భూమి నీడలోకి అంటే ఎర్త్ అంబ్రాలోకి రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రవేశిస్తాడు. అప్పటి నుండి పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయాన్ని గ్రహణ స్పర్శాకాలం అని పిలుస్తారు. రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషాలకి చంద్రగ్రహం పూర్తిగా కప్పివేయబడుతుంది. అప్పటి నుండి సంపూర్ణ చంద్రగ్రహణం మొదలవుతుంది. రాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకి చంద్రగ్రహం భూమి నీడ నుండి బయటకు రావటం మొదలవుతుంది. అప్పటితో సంపూర్ణ చంద్రగ్రహణం ముగుస్తుంది. అప్పటి నుండి పాక్షిక చంద్రగ్రహణం విడవటం ప్రారంభమవుతుంది. ఒక గంట ఇరవై రెండు నిమిషాల పాటు మనకు చంద్రగ్రహం కనిపించదు. అంటే రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి గ్రహణ మధ్యకాలం. రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి చంద్రగ్రహం పూర్తిగా భూమి నీడ నుండి బయటకు వస్తుంది. అప్పటితో చంద్రగ్రహణం పూర్తి అవుతుంది. ఈ సమయాన్నే గ్రహణ శుద్ధ మోక్షకాలం అని అంటారు. ఈ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి మొదలయ్యి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. అంటే మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు ఉండేటటువంటి ఈ చంద్రగ్రహణం పాక్షికంగాను సంపూర్ణంగాను మనకు కనిపిస్తుంది. ఈ మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఉండేటటువంటి ఈ చంద్రగ్రహణ సమయాన్ని అత్యంత పుణ్యకాలంగా పిలుస్తారు. ఇక ఈ గ్రహణం Antarctica, Asia, Russia, Africa, Europe దేశాలలో కనిపిస్తుంది. ఇక ఈ గ్రహణం కనిపించేటటువంటి ప్రదేశాలలో వాతావరణ, రాజకీయ పరమైనటువంటి దుష్ప్రభావాలు వచ్చే ఆరు నెలల్లో చోటు చేసుకోవచ్చు. ఇక భారతదేశంలో ముఖ్యంగా రాజధానిలో హింసాయుత సంఘటనలు చోటు చేసుకోవచ్చు. ప్రధాని భద్రత విషయంలో చాలా శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక పార్లమెంట్లో ఉద్రిక్త పూర్వక చర్చలు సాగుతాయి. ఆల్రెడీ దానికి సంబంధించిన హీట్ స్టార్ట్ అయిపోయిందని చెప్పాలి. రకరకాల బిల్లుల రీత్యా తీవ్ర ఉద్రిక్తతలు ఆల్రెడీ పార్లమెంట్లో జరుగుతున్నాయి. ఇక కర్ణాటకలో రాజకీయ అనిశ్చితులు ఏర్పడేటటువంటి అవకాశం కలదు. అలాగే బెంగాల్లో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఇక బంగ్లాదేశ్లో మైనారిటీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఫిలిపియన్ దేశంలో అగ్నిపర్వతాలు పేలేటటువంటి అవకాశం కూడా కలదు. మయన్మార్ ఉద్యమ నేత ఆంగ్ సన్ సూకీ ఆరోగ్యం క్షీణించొచ్చు. హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోవచ్చు. ఇక రష్యా అధ్యక్షుని మీద కూడా దాడి జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే జర్మనీలో ఉగ్రవాదుల కార్యకలాపాలు పెరుగుతాయి. ఇక ఈ చంద్రగ్రహణం పూర్వభాద్ర నక్షత్రం ఒకటవ పాదంలో కుంభరాశిలో ఏర్పడుతుంది. గురు నక్షత్రాలైనటువంటి పూర్వభాద్ర, విశాఖ, పునర్వసు నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఇక జన్మరాశి నుంచి మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఎప్పుడైనా గ్రహణం ఏర్పడినప్పుడు ఆయా జన్మ రాశుల వారికి ఈ గ్రహణం అనేది శుభ ఫలితాలను ఇస్తుంది. అంటే ధనస్సు, కన్య, వృషభ, మేష రాశుల వారికి ఇప్పుడు వచ్చేటటువంటి ఈ చంద్రగ్రహణం రీత్యా శుభ ఫలితాలు ఉంటాయి. వీరందరూ కూడా చంద్రగ్రహణాన్ని చూడొచ్చు. ఇక జన్మరాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది స్థానాల్లో కనుక గ్రహణం ఏర్పడితే ఆయా రాశుల వారికి మధ్యమ లేదా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే మకర, తుల, సింహం, మిథున రాశుల వారికి మధ్యమ ఫలితాలు ఈ చంద్రగ్రహణం ద్వారా రాబోతున్నాయి. వీరు సరైన శాంతి విధానాలను ఆచరించి చంద్రగ్రహణాన్ని చూడొచ్చు. ఇక జన్మరాశి నుండి ఒకటి, నాలుగు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఎప్పుడైతే గ్రహణం ఏర్పడుతుందో ఆయా జన్మ రాశుల వారికి ఈ గ్రహణం అధమ ఫలితాల్ని ఇస్తుంది. అంటే కుంభం, వృశ్చికం, కర్కాటకం, మీనం ఈ రాశుల వారికి ఈ గ్రహణం అధమ ఫలితాలను ఇస్తుంది. ఈ రాశుల వారిలో అలాగే గురు నక్షత్ర జాతకులు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, గురు నక్షత్రాలు పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర ఈ నక్షత్రాల వాళ్ళు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. అంతేకాకుండా ఆ గ్రహణ నక్షత్రానికి ముందు నక్షత్రము అలాగే వెనకటి నక్షత్రం అయినటువంటి శతభీషము అలాగే ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ఏర్పడుతుంది కాబట్టి పూర్ణిమ ఆబ్దికాలు, ప్రోష్టపది శ్రాద్ధాలు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి మొదలుకొని భోజనాధికాలు మాత్రం అపరాహ్న కాల ప్రారంభ సమయంలోనే ముగించాలి. గ్రహణ సమయంలో మనం తిన్నటువంటి ఆహారం పూర్తిగా జీర్ణం కాకపోతే అనారోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తాయని సిద్ధ ఆయుర్వేద శాస్త్రాల సూచన. కాబట్టి అన్ని రాసుల వారు కూడా ఈ గ్రహణం రోజున సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల లోపు ఆహారాన్ని స్వీకరించవచ్చు. ఇక ఆ గ్రహణ సమయంలో మాత్రం నిల్వ ఉన్న నీటి పైన అలాగే వండని ఆహార పదార్థాల మీద దర్భల్ని ఉంచి దాని తర్వాత వాటిని వినియోగించుకోవచ్చు. ఇక గర్భిణీ స్త్రీలు చాలా బెంగపెట్టుకుంటూ ఉంటారు, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నెలలు నిండిన వాళ్ళైతే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లేత నెలల్లో ఉన్నప్పుడు ఏదైనా గ్రహణ బొర్రి మీరు గోక్కున్నా లేకపోతే ఏదైనా కట్ చేసినా ఇలాంటి గ్రహణ బొర్రెలు వస్తూ ఉంటాయనేది చాలా మంది పెద్ద పెద్ద శాస్త్రకారులు చెప్తూ ఉంటారు. నెలలు నిండిన వాళ్ళనైతే ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నెలలు నిండని వాళ్ళు మాత్రం ఒకంత జాగ్రత్త తీసుకోండి. శరీరం మీద ఈ గ్రహణ కాంతి మీ మీద పడకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అస్సలు కదలకుండా పడుకోవాలి, అస్సలు ఏ పని చేయకూడదు, అలా స్టిఫ్గా ఉండాలి అని మీరు లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకోవద్దు. ఒకంత జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇక ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు ఆ రాశి వారికి లేదా నక్షత్రం వాళ్ళకి రకరకాల హోమాలని లేకపోతే దానాలని జపాలని ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా. మరి అవి చేసుకోలేని వాళ్ళ కోసం కూడా ఓ మధ్య మార్గాన్ని ఖచ్చితంగా మనకి శాస్త్రం అందిస్తూనే ఉంటుంది. మరి అదేంటి అంటే ఇప్పుడు ఈ గ్రహణం వల్ల దోషాలు ఉన్నవాళ్ళు లేదా అధమ ఫలితాలు వచ్చేటటువంటి ఈ రాసుల వాళ్ళు, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, కుంభ, వృశ్చిక, మీన, కర్కాటక రాసుల వాళ్ళు, అలాగే నక్షత్రాలు అయితే గురు నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర వాళ్ళు, అలాగే శతభిషం, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఓ కాగితం మీద ఇంద్రనలో దండ దర్శశ్చ రక్ష ప్రాచేతసో వాయు కుబేర సర్వాః మజన్మ వృక్షే మమ జన్మ రాశి సంస్థే చంద్రోపరాగం శమయస్తు సర్వే. ఈ మంత్రాన్ని ఒక కాగితం మీద మూడు సార్లు రాసుకుని ఆ కాగితం మన శరీరానికి అంటుకునే విధంగా ఉంచుకుంటే గ్రహణ ద్వారా వచ్చేటటువంటి దుష్ప్రభావాల నుంచి మనం బయటపడవచ్చు. ఇక గ్రహణ మధ్యకాలం అంటే రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి స్ఫుటగ్రహ రాశి చక్రం కనుక మనం వేసుకున్నప్పుడు వృషభ లగ్నంలో ఈ గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఇక ఈ గ్రహణ గోచారాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశాలను కూడా ఒకసారి మనం చూసుకుంటే మీనరాశిలో శని నెప్ట్యూన్ గ్రహాల కలయిక ఉంది. నెప్ట్యూన్ ఇక్కడ వేయలేదు కానీ శని నెప్ట్యూన్ గ్రహాల కలయిక ఉంది. గురు కుజుల మధ్య తొంభై డిగ్రీల కోణస్థితి ఉంది. అలాగే గురు చంద్రుల మధ్య నూట ఇరవై డిగ్రీల కోణస్థితి ఉంది. ఇక ఇప్పుడు రాశి ఫలితాలు కూడా చూసుకుందాం. మరి నీకు ఎలా తెలుసు ఈ సబ్జెక్ట్ అంతా, నువ్వెలా చెప్తున్నావు అంటే ఈ సోర్స్ ని, ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ ని మనకు అందించింది ప్రముఖ పంచాంగకర్త అలాగే జ్యోతిష్య శాస్త్రవేత్త మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఇవ్వటం జరిగింది, ఆయనే రాసి ఇవ్వటం జరిగింది. అదే నేను మీ ముందు ప్రజెంట్ చేస్తున్నాను. ఆయనకి మీ అందరి తరపున నా తరపున ప్రత్యేక కృతజ్ఞతల్ని తెలియజేస్తూ ఇక ఇప్పుడు రాశి ఫలితాలు ఒకసారి మనం చూసుకుందాం. ద్వాదశ రాశులకి కూడా ఈ చంద్రగ్రహణం ఎటువంటి రిజల్ట్స్ ని ఇవ్వబోతోంది, ఎటువంటి ఇంపాక్ట్ ని ఇవ్వబోతోంది, ఇంకా ఏ రాశుల వాళ్ళు ఏ ఏ విషయాల పట్ల ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఇత్యాది విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మేషరాశి వారికి చూసుకుంటే మేషరాశి వారికి పదకొండవ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి వీరికి శుభ ఫలితాలు ఉంటాయి ఈ గ్రహణం రీత్యా అని చెప్తున్నారు. ఆర్థికంగా వృత్తిపరంగా అనుకూలించేటటువంటి పరిస్థితి ఉంటుంది. తమ సంతాన విద్య ఉపాధి అవకాశాలు అనుకూలిస్తాయని చెప్తున్నారు. కానీ ముఖ్యమైన పత్రాల మీద సంతకాలు చేసే విషయంలో మాత్రం జాగ్రత్తలు వహించాలి. మధ్యవర్తిత్వ విషయాల్లో కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాలి అని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి మేషరాశి వారు. మరి ఈ సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే రెమెడీ ఏంటి? రెమెడీ ఖచ్చితంగా ఉంది. గ్రహణానంతరం నువ్వులని కేజింపావు నువ్వుల్ని దానం చేయాల్సి ఉంటుంది. అలాగే ఏక రుద్రాభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఈ గ్రహణం రీత్యా మేషరాశి వారికి అని చెప్తున్నారు. ఇక వృషభ రాశి వారికి గ్రహణ ఫలితాలను ఒకసారి చూసుకుంటే వారికి పదవ రాశిలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి శుభ ఫలితాలను ఇస్తుంది ఈ చంద్రగ్రహణం వృషభ రాశి వారికి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో మాత్రం చాలా అనుకూలతలు ఉన్నాయి, మంచి మంచి అవకాశాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే తమ సొంత అలాగే తల్లి ఆరోగ్య విషయంలో మాత్రం ఒకంత జాగ్రత్త వహించాలి. మరి ఈ పరిస్థితి నుంచి బయటపడాలి అనుకుంటే ఈ గ్రహణం తర్వాత నుంచి ఒక నెల రోజుల పాటు లక్ష్మీ అష్టోత్తరాన్ని ప్రతిరోజు చేసుకుంటూ బియ్యాన్ని గనక దానం చేస్తే ఇంకా మరింత మంచి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మేష వృషభ రాశుల వారికి మాత్రం మంచి శుభ ఫలితాలను ఇస్తోంది ఈ గ్రహణం. ఇక మిథున రాశి వారికి తొమ్మిదవ రాశిలో ఆ ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మరి మిథున రాశికి ఆర్థిక పరమైనటువంటి అనుకూలతలు ఉంటాయి, కానీ తండ్రి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపించాలి. అలాగే పూర్వార్జిత పిత్రార్జిత విషయాల్లో మాత్రం ఒకంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఆ విషయాల్లో ఒకంత జాగ్రత్త తీసుకోవాలి. మరి వీటి నుంచి బయటపడటం కోసం గ్రహణానంతరం సూర్య నమస్కారాలు చేయాలి. ఒక నెల రోజుల పాటు శ్రీ సూర్య పంజర స్తోత్రం చదవటము, అలాగే బియ్యం దానం చేయటము. అలాగే పునర్వసు నక్షత్ర జాతకులు, మరి మిథున రాశిలో మూడు పాదాలు, పునర్వసు మూడు పాదాలు మిథున రాశిలోనే ఉంటాయి. పునర్వసు నక్షత్ర జాతకులు శనగల్ని కూడా దానం చేయటం మంచిది. ఇక కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడబోతోంది. అధమ ఫలితాలు రాబోతున్నాయి. ఈ గ్రహణం ద్వారా వీరు తమ ఆరోగ్యమే కాకుండా జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. నిందలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి, గమనించగలరు. అలాగే సంతాన అభివృద్ధి విషయంలో మాత్రం బాగుంటుంది అని అంటున్నారు కాబట్టి ఆ విషయం పర్వాలేదు. కానీ ఆ గ్రహణానంతరం వీళ్ళు ఖచ్చితమైనటువంటి దానాలు చేసుకోవాలి. అది బియ్యము, మినుములు, అలాగే పునర్వసు నాలుగవ పాదం కూడా కర్కాటక రాశిలో ఉంటుంది కాబట్టి వీరు శనగలు కూడా దానం చేసుకోవాలి. ఆ గ్రహణానంతరం ఒక నెల రోజుల పాటు మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కనుక చదువుకుంటే దుష్ప్రభావాల నుంచి బయటపడచ్చు. ఇక సింహరాశి వారికి సప్తమ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆ అయితే ప్రేమ అలాగే స్నేహం విషయంలో ఒత్తిడికి గురి అవుతారు. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మీరు చెయ్యనటువంటి తప్పుకి మీరు ఆన్సరబుల్ అవుతారు, గమనించగలరు. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, కానీ మీరు అప్పులు ఇవ్వటం కానీ అప్పులు తీసుకోవటం కానీ చేయకుండా ఉంటే మంచిది. మరి మీరు బియ్యము, మినుములు గ్రహణానంతరం మీరు దానం చేసుకుని ఒక నెల రోజుల పాటు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామికి మన్యుసూక్త పారాయణం చేయించుకోవటం మంచిది. ఇక కన్యా రాశి వారికి షష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి శుభ ఫలితాలను ఇస్తుంది గ్రహణము. ఆ కుటుంబ వృత్తిపరమైనటువంటి అనుకూలతలు ఉంటాయి. మీకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అలాగే ఆవేశపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేయటం వలన విమర్శలు అనేవి వస్తూ ఉంటాయి, అది మాత్రం మీరు గమనించాల్సి ఉంటుంది. మరి వీరు ఒక నెల రోజుల పాటు రుద్ర కవచం గనక పారాయణం చేస్తే మంచిది. ఇక తులారాశి వారికి పంచమ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది. వీరికి మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది గ్రహణము. మరి వీరికి ఆర్థికంగా అలాగే వృత్తిపరంగా అనుకూలతలు ఉంటాయి, కానీ మీ సొంత ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ వహించండి. అలాగే ప్రయాణ సందర్భాలలో మాత్రం మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ అలాగే భావోద్వేగాల్ని అదుపులో ఉంచుకుంటే మంచిది. అలాగే మీకు విమర్శలు కూడా ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఒకంత గమనించండి, శ్రద్ధ వహించండి, జాగ్రత్తలు వహించండి. అయితే తులారాశి వారు బియ్యంతో పాటుగా విశాఖ నక్షత్రం వాళ్ళు, విశాఖ నక్షత్రం మూడు పాదాలు తులారాశిలో ఉంటాయి కాబట్టి విశాఖ నక్షత్రం వాళ్ళు శనగలు దానంగా ఇవ్వటము, అలాగే ఒక నెల రోజుల పాటు సప్తశ్లోకి దుర్గా పారాయణం చేయటం మంచిది. ఇక వృశ్చిక రాశి వారికి నాలుగవ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి అధమ ఫలితాలు రాబోతున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. అందున ఆ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదం వృశ్చిక రాశిలోనే ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రం వారికి మాత్రం తీవ్ర పని ఒత్తిడి ఉంటుంది, విమర్శలు కూడా ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తలు వహించండి. వృశ్చిక రాశి వారికి సంబంధించిన తల్లిగారి ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్తలు వహించాలి. అలాగే మీ సంతానానికి సంబంధించిన విద్య, వివాహానికి సంబంధించి అధిక ధన వ్యయం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. జాగ్రత్తలు వహించండి. మరి మీరు గ్రహణానంతరం బియ్యము మినుములతో పాటు విశాఖ నక్షత్రం వాళ్ళు ప్రత్యేకించి శనగలు కూడా దానం చేయటం వలన, అలాగే ఒక నెల రోజుల పాటు రుద్ర కవచం పారాయణం చేయటం వలన కూడా దుష్ప్రభావాల నుంచి బయటపడతారు. ఇక ధనుసు రాశి వారికి మూడవ రాశిలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి ఇది శుభ ఫలితాలను ఇస్తుంది ధనుసు రాశి వారికి. మీరు చేపట్టినటువంటి శుభకార్యాలు అనుకూలిస్తాయి. ఆర్థికంగా వృత్తిపరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు కూడా వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అవి మీరు అందిపుచ్చుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే రక్త సంబంధికులు అలాగే సోదర ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్తలు వహించండి. మీరు ఒక నెల రోజుల పాటు అంగారక గ్రహ కవచం చదవటం మంచిది. ఇక మకర రాశి వారికి ద్వితీయ రాశిలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి మకర రాశి వారికి. అయితే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు జీవిత భాగస్వామి సలహాలతో అధిగమిస్తారు. ఉపాధి అవకాశాలు కూడా అనుకూలిస్తాయి. కానీ తండ్రి ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక మీరు ఒక నెల రోజుల పాటు వటయక్షిణి మంత్రాన్ని గనక చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి జన్మరాశిలోనే గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి ఇది ప్రతికూల ఫలితాలను ఇస్తుంది కుంభరాశి వారికి. వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవుతాయి. కీళ్లు ఎముకలకి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తుతాయి. రావాల్సినటువంటి బకాయిలు కూడా ఆలస్యం అవుతాయి. కానీ సంతానానికి సంబంధించిన అభివృద్ధి మాత్రం మీకు సంతోషాన్ని ఇస్తుంది. మరి మీరు కూడా బియ్యము అలాగే మినుములతో పాటు పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు శనగలు కూడా దానంగా ఇచ్చి, అలాగే ఒక నెల రోజుల పాటు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి మన్యుసూక్త పారాయణం చేయించడం మంచిది. ఇక ఫైనలీ మీనరాశి వారికి పన్నెండవ రాశిలో ఈ గ్రహణం ఏర్పడబోతోంది కాబట్టి ఇది అధమ ఫలితాలను ఇస్తుంది మీనరాశి వారికి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు సరికాదు. అలాగే నేల విడిచి సాము చేసేటటువంటి పద్ధతి నుంచి బయటపడితే మంచిది. ఆప్త మిత్రుల నుంచి సరైన సలహా